Hi friends, welcome to Delta News. Tenali railway స్టేషన్లో ఒక యువకుడు ఆత్మహత్యకు పాల్పడ్డాడు. రైలు వస్తున్న సమయంలో తలను రైలు పట్టాలపై పెట్టడంతో తల, మొండెం వేరువేరయ్యాయి. ఐదో నంబర్ ప్లాట్ఫామ్పై జన్మభూమి ఎక్స్ప్రెస్ వస్తున్న సమయంలో ఈ ఘటన జరిగినట్లు రైల్వే పోలీసులు తెలిపారు. చనిపోయిన యువకుని వయసు సుమారు ముప్పై రెండు సంవత్సరాలు ఉండవచ్చని పోలీసులు చెబుతున్నారు. మృతునికి సంబంధించి పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. జరిగిన ఘటనపై రైల్వే పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయటం మర్చిపోకండి.